నమస్కారం బాబాయ్.
నమస్తే అండి.
బాబాయ్ మీ పేరు బాబాయ్?
నా పేరు గుత్తి బాబుజీ గారు, మల్లా చిట్టూరు ఘంటసాల మండలం.
ఏ ఊరు బాబాయ్? ఏం చేస్తుంటారు బాబాయ్?
వ్యవసాయం చేస్తామండి.
ఏం లేదు బాబాయ్, ఇప్పుడు ప్రధానంగా తుఫాను వచ్చింది. తుఫాను వచ్చిన తర్వాత చాలా వరకు చేలు నష్టపోవడం జరిగింది.
అవునండి.
నష్టపోయిన చేనుని చూసి సబ్సిడీలు ఇవ్వటం కానీ, అసలు ఎంతవరకు నష్టపోయినా ఏంటని చూడటానికి కానీ ఎవరైనా అధికారులు కానీ సంబంధించినంత వరకు ఎవరైనా రావటం జరిగిందా?
అసలు ఎవరు రాలేదండి. ఏ అధికారి గాడు వచ్చి ఇప్పుడు వరకు ఏం చూడలేదు. కాకపోతే రైతాంగం నష్టపోయినా కానీ అధికా అధికారులు అన్నవాళ్ళు ఎవరు పట్టించుకుంటలే. అలాగే ఇప్పుడు మేము ఉన్నామండి, వ్యవసాయం ఇప్పుడు ఇప్పుడు నలభై ఏళ్ళు పెట్టామండి ఎకరానికి. ఇలా పడిపోయినప్పుడు ఏదైనా సబ్సిడీ కానీ ఏదైనా ఇద్దామని కానీ ఏ అధికారి గారు రాలేదండి. అందుకే మా ఆవేదన మా రైతాంగం గురించి తరపున నేను మాట్లాడుతున్నాను. గుత్తి బాబుజీని, మల్లా చిట్టూరు, ఘంటసాల మండలం.
అదే బాబాయ్. అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా రైతులకు అండగా ఉంటామని చెప్పి ఆర్బీఐ కేంద్రాలు ఓపెన్ చేసామన్నారు. ఆర్బీఐ కేంద్రాల్లోనే మీకు పంటకు కావాల్సినటువంటి విత్తనాల దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు రైతు భరోసా కేంద్రాలు తోడుగా ఉంటాయన్నారు. తుఫాను వస్తుందని చెప్పి కనీసం రైతు భరోసా కేంద్రాల నుంచి ఇంటిమేషన్ కానివ్వండి, లేదు తుఫాను సమయంలో అమ్ముకునేందుకు వీలుగా కానివ్వండి, ఏమన్నా చేయడం జరిగింది రైతు భరోసా కేంద్రాలు?
అసలు ఏం చేయలేదండి. రైతు భరోసా అన్నారా కానీ ఒక్కళ్ళ కాడ వచ్చి ఇక్కడికి ఎవరు కాడ ఈ రైతులను ఆదుకున్నది నాదుడే లేదండి. వాళ్ళ మాటలు ఎట్లాగే చెప్పారు, ఇవాళ చేతలు కాడ ఏం చూపించలేదండి వీళ్ళు. ఈ రైతులు ఏమైపోతారండి?
అదే బాబు,
ఇవాళ ఈ రైతులు ఏమైపోతారు? ఆ రోజున అట్లా మాట్లాడారో ఈ రోజున కాడ కనీసం వచ్చి కాడ ఎవరు ఏ అధికారి రాలేదండి.
అదే బాబు. ఒక విషయం చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో పంట ఎలా ఉన్నా కొనే పరిస్థితి ఏర్పడేది. పంట సంబంధించినంత వరకు ఎంత నష్టపోతే దానికి సంబంధించినందుకు సబ్సిడీ కూడా ఇచ్చేవారు.
ఇచ్చేవాళ్ళండి.
ఈ ఇప్పుడు వచ్చినంత వరకు జగన్ గారి హయాంలో ఇప్పుడు పంట అమ్ముకోవాలంటే ఇంత శాతం తేమ ఉంటేనే పంట కొనుక్కుంటాము, ఇంత శాతం మించి ఉంటే అసలు పంట కొనుక్కోంత సంబంధించిన తర్వాత మన రైతు భరోసా కేంద్రాల దగ్గర నుంచి ఈ క్రాప్స్ కూడా సరిగ్గా చేయని పరిస్థితి ఏర్పడుతుంది అంటారు. దాన్ని ఎంతవరకు?
అది మట్టికి ఈ క్రాప్ అనేది కాడాను చేయలేదండి. కొంతమంది చేశారు, కొంతమంది కూడా చేయలేదండి. ఇప్పుడు ఈ తేమ శాతం అంటున్నారండి. ఆ తేమ శాతం కూడా ఇలా ఉన్నప్పుడు మేము <clears throat> మిల్లర్కి తీసుకెళ్తే మిల్లగా మిల్లర్స్ ఆయన ఒక మాట మాట్లాడుతున్నారు, మధ్యలో ఒక మాట మాట్లాడుతున్నారు, ఏది కూడా చేస్తలేదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్ని కేజీలు డెబ్బై ఐదు కేజీలు బస్తా అంటున్నారండి. డెబ్బై ఐదు కేజీలు కాదండి, మాకు అరవై డెబ్బై ఏడు కేజీలు కావాలి అనే రోజులు ఉన్నాయండి ఇక్కడ. అలాగే ఈ రైతన్న రైతన్న అందరిని కూడా ప్రభుత్వమే ఆదుకోవాలి.
అదే బాబు. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో వ్యవసాయ రంగానికి ప్రత్యేకంగా ఒక బడ్జెట్ ఉండేది. ఆ బడ్జెట్తో మీకు కావాల్సినటువంటి విత్తనాలు కానివ్వండి, ఎరువు కానివ్వండి, యూరియా కానివ్వండి, తర్వాత ట్రాక్టర్లు కానివ్వండి, ఇవన్నీ సబ్సిడీ కింద ఇచ్చేవారు. జగన్ గారు హయాం వచ్చినాక అసలు ఎలా ఉంది పరిస్థితి?
జగన్ గారు వచ్చిన తర్వాత వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఏదో ఒక ట్రాక్టర్ ఇస్తారండి. అక్కడి నుంచి మేము మా బోటోళ్ళు వెళ్ళినా కానీ మాకు ట్రాక్టర్ లేదు, ఏమీ లేదండి.
సబ్సిడీ అనేది లేదండి వీళ్ళకి. ముందు వాగ్దానాలు చేసిన మాటలు వేరు, తర్వాత చేసే చేటలు వేరు.
అదే అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే బాబు ఇప్పుడు వచ్చేసరికి ప్రతి ఒక్క రైతుకి సంబంధించినంత వరకు మేము ఇన్సూరెన్స్ చేస్తాం బ్యాంకులో అన్నారు. ఇంతవరకు మీకు ఎవరికైనా ఇన్సూరెన్స్ చేయడం జరిగిందా?
అసలు ఇన్సూరెన్స్ అన్నదే లేదండి. ఏదో సబ్సిడీ లోన్ మీద అయ్యాని అన్నారు కానీ అవి కూడా కొంతమందికి ఉపయోగపడినాయి కానీ కొంతమంది మా బట్టి వాళ్ళకి కూడా ఉపయోగపడలేదండి. అవి
అదే బాబు. అదేవిధంగా చూసుకుంటే బాబాయ్ ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో రైతులకు అండగా ఉండటం కోసం మూడో పంటకు కూడా నీళ్లు రావాలని చెప్పి ముందు చూపుతో పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. అదే పోలవరం ప్రాజెక్టు పది సంవత్సరాల టైం పట్టే పోలవరం ప్రాజెక్టుని ఐదు సంవత్సరాల్లో డెబ్బై రెండు పర్సెంట్ పైగా కంప్లీట్ చేయడం జరిగింది. ఇదే పోలవరం ప్రాజెక్టు క కట్టడం లేట్ అవుతుందన్న ఉద్దేశంతో పట్టిసీమను తీసుకొచ్చారు. ఇదే పట్టిసీమ నుంచి కూడా నీళ్లు చాలా లేటుగా వదిలిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే విషయాన్ని చూసుకుంటే పోలవరం విషయానికి వచ్చేసరికి వైసీపీకి సంబంధించినంత వరకు ఉన్న ముప్పై పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. ఇదే పోలవరం ప్రాజెక్ట్ కింద ఇరిగేషన్ మినిస్టర్ కింద ఇద్దరు పనిచేశారు. ఒకళ్ళు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకళ్ళు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. అసలు పోలవరం గురించి పట్టించుకోలేదు. దాని మీద మీరేమంటారు?
అసలు వీళ్ళు ఏం పట్టించుకునే అసలు నాదుడు లేరండి. అంబటి రాంబాబు గారు ఇప్పుడు వచ్చారు, ఇరిగేషన్ మంత్రి గారు. అంతకుముందు అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు. వీళ్ళు చేసే మాటలే కానీ అసలు చేసే పని ఒకటి కూడా లేదండి. వీళ్ళు ఏదో మంత్రి పదవులు తీసుకున్నారు అంటున్నారు కానీ ఈ డైనేజీలు ఉన్నాయండి. ఈ డైనేజీల కాడ కనీసం ఇది మొగదాలో ఒక ట్యాంక్ కొడుతున్నారండి. ఒక ఒక ట్యాంక్ కొట్టేసి వెళ్ళిపోతున్నారండి, బిల్లు చేసుకుంటామే కానీ ఈ డైనేజీలు ఇట్లా పూడిపోతుంటే ఈ డైనేజీలు ఇంత మొలకొచ్చినప్పుడు ఎక్కడైనా లాగుద్దండి? ఎక్కడ లాగలేదండి. ఇక్కడికి వచ్చారండి, ఈ కాంట్రాక్ట్లు తీసుకుంటున్నారు, ఎవరు తీసుకుంటున్నారు, తీసుకుని ఒక ట్యాంక్ కొట్టేసి మొగదాలు చూసుకుంటున్నారే కానీ అసలు ఎక్కడ కొట్టలేదండి. మేము ఈ రైతాంగం వెళ్ళండి బాగానే దాల్బారి రోడ్డు వరకు కాడ మా కాలం ఇక్కడి నుంచి నాలుగు కిలోమీటర్లు ఉన్నదండి. ఈ రైతాంగం వెళ్ళి బాగు చేసుకొచ్చామండి. అలాంటి పరిస్థితులు వచ్చేసింది ఈ జగన్ గారు వచ్చిన తర్వాత.
అదే ప్రధానంగా మీ యొక్క పంట నష్టపోవడానికి కారణం ఏమంటారు?
ఆ డైనేజ్ అండి, డైనేజ్ లేకపోతే ఎక్కడి నుంచి కదులుద్దండి నీరు అనేది. డైనేజీలు మొత్తం పూడిపోయినాయండి. అప్పుడు చంద్రబాబు హయాంలో కాడాను నీరు చెట్టు కింద పెట్టి చక్కగా ఏది కానీ మందుగాడు కొట్టేవాళ్ళు అండి. డ్రైనేజీకి మందు కొట్టేవాళ్ళు. కనీసం ఇవాళ కొట్టే నాదుడు వచ్చాడంటే ఒక ట్యాంక్ కొడతామే వెళ్ళిపోతామే, ఎవరికాడు వెళ్ళిపోతామే, బిల్లులు చేసుకుంటామే కానీ అసలు ఏమీ లేదండి. ఎవరో కాంట్రాక్ట్ రామనండి, నేను ఈ మీడియాతో మాట్లాడుతున్నాను, ఆ కాంట్రాక్ట్ వచ్చిన తర్వాత నేనే చూపిస్తానండి వాళ్ళకి మొత్తం ఈ డైనేజీలు వేస్తే ఎట్లా నాశనం అయిపోయినాయి కూడా చెప్తున్నాను.
అదే బాబాయ్, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి జగన్ గారు పాదయాత్ర చేసేటప్పుడు జగన్ గారు పాదయాత్ర చేసేటప్పుడు ప్రధానంగా హామీల్లో ఒకటి వచ్చేసరికి మన కేంద్రం మెడలు వంచైనా సరే ఇప్పుడు వచ్చేసరికి మనకి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు. అదేవిధంగా మద్యపాన నిషేధం చేస్తే తప్ప ఓట్లు వేయడానికి రానన్నారు. అటు ప్రత్యేక హోదా తీసుకొచ్చింది లేదు, ఇది మద్యపాన నిషేధం చేసింది లేదు. ఈ మద్యం తాగడం వల్ల మన రాష్ట్రంలో అనేక మంది చనిపోతున్నారు అన్నారు. దాని మీద మీరేమంటారు?
ఈ మద్యం గురించి చెప్పాలంటే అండి చాలా ఘోరం ఉండేది. ఒక్కోసారి ఏం చేశారండి, డెబ్బై రూపాయలు ఉన్నది నూట పది రూపాయలు చేసుకొచ్చి నూట ముప్పై రూపాయలు చేసుకొచ్చాడు ఈ జగన్ గారు వచ్చిన తర్వాత. ఈ మద్యం అంటమే కానీ ఇడతలు విడతలుగా నేను తీస్తానని చెప్పాడండి. ఏమీ లేదు, ఏమీ చేయలేదండి. అయినపూడి డ్రైనేజ్ ఉందండి, భీమనది కుడి మా కాలువ అండి. అక్కడి నుంచి కూడా పూడికి బాగా అంతా చాలా పూడిపోయిందండి. దాన్ని పట్టించుకున్న నాదుడే లేడండి. ఇరిగేషన్ మంత్రులు ఉన్నారు, వాళ్ళు కూడా ఏం చేశారో కాంట్రాక్ట్ పెట్టుకుని దాన్ని మరి ఆ పూడికనే తీయాలిగా, ఆ పూడికి కాడ తీయలేదండి. ఈ నాలుగు సంవత్సరాల నుంచి కాడ ఏమి చేయలేదు, శారుని మట్టి వేయలేదండి.
ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి.
బాగా పెరిగిపోయిందండి.
సగటు రైతు దగ్గర నుంచి పేదవాడు, మధ్య తరగతి వాడు ఎలా బతకాలా అని చెప్పి ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు వచ్చేసరికి పంటలు కూడా చాలా నష్టపోయిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
ఏమండి, ఇలాంటి నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇట్లా వస్తుందండి. ఇవాళ ఈ రైతాంగానికి ఏదైనా డబ్బులు కావాలన్నా కానీ డబ్బు కాడ ఇచ్చే నాదుడు లేడండి. ఎందుకంటే ఇంత నష్టపోయి ఉన్నారు, రేపొద్దున కడతాడో లేదో అన్ని కౌలు రైతు మంది చాలా మంది ఉన్నారండి. ఆ కౌలు రైతు కనీసం ఇది కొయ్యాలనుకోండి పదివేలు అంటారు, పదకొండు వేలు అంటారు, కోతకే పదకొండు వేలు అంటారండి. అసలు రైతు ఎక్కడి నుంచి ఇస్తాడండి? ఇంత పెట్టుబడి పెట్టాం మేము, నలభై వేలు పెట్టాం, కనీసం పదిహేను వేలు అవుద్దండి. కోత కోసిన కానీ కుప్ప ఏం కానీ పదిహేను వేలు అవుద్దండి. ఈ రైతాంగానికి ఇచ్చే నాదుడుగాడు లేదండి. ఇట్లా వచ్చినప్పుడు ఇదంతా ప్రభుత్వమే ఆదుకోవాలి.
అదే
ఆ సబ్సిడీ అనేది కాడ ఇప్పటికాడ వేయలేదండి. ఏదో ఇన్సూరెన్స్ ఇస్తున్నామని చెప్పొస్తున్నారండి, ఇన్సూరెన్స్ కాడ ఇవ్వలేదండి.
అసలు ఇన్సూరెన్స్ కట్టారా?
మేము కట్టేసామండి, ఎప్పుడే కట్టాం.
ఆహా, వాళ్ళు కడతా అన్నారు కదా.
వాళ్ళు కట్టలేదండి అనుకుంటామే కానీ మనకి ఇస్తారన్న మాట కానీ మన దాంట్లో కట్టుకున్నారు కానీ మనకు ఏమవలేదండి. ఇప్పుడు బ్యాంకుకి వెళ్తున్నామండి, కోఆపరేటివ్ బ్యాంక్ అండి లంకవెల్లి. కోఆపరేటివ్ బ్యాంక్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇన్సూరెన్స్ మన దగ్గర మనం ఒక లోన్ తీసుకుంటే దాంట్లో కట్టుకున్నారండి. కనీసం మనకి ఏంటంటే ఇన్సూరెన్స్ ఇటు దెబ్బతిన్నప్పుడు కూడా మనకి ఒక్క రూపాయి కూడా వేయలేదండి.